హాయ్ అండి, ఈరోజు మాత్రం beetrootcurry చేద్దాం. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ టేస్టీగా. అంటే ఎప్పుడు తినని వాళ్ళు కనుక ఇలా చేశారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. దీనికోసం మాత్రం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చూసారు కదండి, ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ కాగానే పోపు గింజలు వేసుకోండి. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా కనుక చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలామంది పిల్లలు beetroot ఇస్తే తినరు కదండి, అలాంటప్పుడు ఇలా కర్రీ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ పావు కేజీ beetroot ముక్కలు తీసుకున్నానండి. చూసారు కదా, ఇలాగే టమాటా ముక్కలు దీంతో పాటు beetroot ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాల్లోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మాత్రం సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసిన తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేయండి. అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకొని, మీకు అంటే మీరు ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి, కొద్దిగా కుడక పొడి కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకొక 3-4 నిమిషాల పాటు సిమ్లో పెట్టి కుక్ చేసుకొని దింపేసుకున్నారంటే వేడివేడిగా beetrootcurry రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. రోటీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అంటే బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు మాత్రం డాక్టర్ కూడా ఇదే తినమని చెప్తారు కదండి, అలాంటప్పుడు మాత్రం తప్పకుండా చేసుకొని తినండి. మన మంచిగా చెప్తారు కదండి డాక్టర్లు. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.